ఈరోజు అయితే నేను పూలు తేవడానికి అయితే ఎర్రగుంట పెళ్ళికి అయితే బంతి పూలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను అనమాట. బంతి పూల కోసం కవర్ అయితే తీసేసుకున్నా, చూస్తున్నారా? ఒక్కనే వెళ్తున్నా అనమాట, ఎవరు రావట్లేదు. మా frinds ఎవరన్నా వస్తే బాగుండు కానీ ఎవరు లేరు frinds, అందరు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. మా నాకు ఒక ఫ్రెండ్ కూడా హైదరాబాద్లో ఉండు, వాడు ఇంకా రాలేదన్నమాట. వాడు వచ్చిన తర్వాత ఈరోజు బతుకమ్మ కదా, సో అందుకని కాదు పూలు, జస్ట్ మేము వచ్చేసి ఇంటికి తోరణాలు కట్టడానికి పూలని తీసుకురావడానికి అయితే తోట దగ్గరికి వెళ్తున్నాను అనమాట. తోట దగ్గరికి వెళ్ళిన తర్వాత తోట ఎలా ఉంటుంది ఏంది అనేది ప్రాసెస్ మొత్తం తర్వాత చూపిస్తాను అనమాట. మొత్తానికి కొత్త అయింది షార్ట్ కట్ లో ఈ విధంగా మరిపల్లి దగ్గర నుంచి పోతున్నాను అనమాట. ఇక్కడ ఆపి మంచిగా సెట్ చేసుకొని పోదాం, చూపించాలి కదా. ఇక్కడ మరిపల్లి వరకు అయితే వచ్చేసాను అనమాట నేను. చూస్తున్న రైడింగ్ అయితే ఒక తాత వస్తుండు. ఓకే సెట్ చేసేసాను. తోట దగ్గర కనుక బాగుంటుంది, ఎలా ఉంటుంది ఏంది అనేది మొత్తం చూపిస్తా. ఫోన్ పెట్టుకోవడానికని ఎక్కడైనా వెళ్ళినప్పుడు కూడా మంచిగా వీడియో తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను తీసాను అనమాట. అదే కావాలనే ఫోన్లు వస్తాయి ఇప్పుడు నాకు తెలుసు. చూస్తున్నారుగా మొత్తానికైతే ఈ యొక్క వీడియో ఉంది కదా, సో దానికైతే వచ్చేస్తుంది. నేను మర్రిపల్లి పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చినాను అనమాట. సో మర్రిపల్లి పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చింది.
సో ఎలా ఏంటి అనేది చూస్తా. దగ్గరనే ఉంది తోట అనుకుంటా. ఇక్కడ మిల్లు దగ్గర అయితే అని చెప్పారు, మరి మిల్లు దగ్గర ఉందా లేదా అనేది ఏంటి అనేది చూద్దాం. జస్ట్ I want see. ఈడనే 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 ఆల్రెడీ తెంపి ఉన్నాయి. సో వచ్చేసా అనమాట, బంతి పూల తోట దగ్గరికి అయితే వచ్చేసా. ఎట్లా కేజీ
ఉందన్న.
ఉందనా? ఇంకా దొడ్డుగుంటాయి కదా, లేవా?
ఇంక అయిపోవచ్చు.
ఆడ ఉన్నది
అక్కడ ఉన్నది వేరే వాళ్ళు.
దొడ్డుగున్నాయి, ఆడ చూసి వచ్చిన తర్వాత చెప్తా. మొత్తానికైతే చిన్నగా ఉన్నాయన్నమాట పూలు. సో అంతగా లేవు, మొత్తం చిన్న సైజులో ఉన్నాయి పూలు అయితే. చూద్దాం, ఇక్కడ తోట ఉంది, తోట దగ్గరికి అయితే వచ్చా. సో రెడీ ఫర్ the తోట. తెంపుతున్నారు కదా, కొంచెం చిన్నగా ఉన్నట్టుంది నాకు తెలిసి, చిన్నగా ఉన్నాయి అనుకుంటా. చూడండి మీరు కూడా. పెద్దగా ఉంటే బాగుండు, చిన్నగా ఉన్నాయి పూలు మొత్తం. ఎట్లనా కేజీ
ఉందా?
వందనా? చిన్నగా ఉన్నాయిగా, పెద్దగా లేవా బాబు?
అవే సైజు. ఏం లేదన్నా, కొంతమంది ఎవరు చూస్తున్నారు, మీరు ఎవరు చూస్తున్నారు? నేను కూడా కొంచెం అయితే అయిపోతుంది.
చిన్న సైజులు.
ఏమమ్మా ఎప్పురి బస్సు లైన్ అదేం పూరి అక్కడికే పోకురి అడ్డం. పో పో అత్తమ్మది పో. అక్కడ.
మొత్తం అయితే ఎల్లో కలర్ తోటలో ఉన్నాయన్నమాట. సో ఇవైతే మొత్తం చిన్నగా ఉండేసాయి మొత్తం. పెద్దగా ఉంటే బాగుండు, మొత్తం చిన్నగా ఉన్నాయి.
అవి పువ్వులు.